ఆర్పి పాలు. నా పేరు సుమలత. నాలుగు వారాల నుంచి నాకు లివర్ కాడ తొమ్మిది గడ్డలు ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. పిటి స్కానింగ్ అన్ని పెద్ద పెద్ద స్కానింగ్లు తీశారు. అవి చెడ్డ గడ్డల మంచి గడ్డల పరిస్థితి ఏంది అని డాక్టర్లు అందరూ చూశారు. కానీ రిపోర్ట్ అయితే మంచి గడ్డలని వచ్చింది. అట్లాంటప్పుడు నేను ఇక్కడ కనవల తోటకి వచ్చాను. వచ్చిన తర్వాత నాలుగు ఐదు వారాలు వచ్చాను. తర్వాత పాస్టర్ గారు ప్రార్థన చేశారు. అమ్మ నీకు లివర్ కాడ తొమ్మిది గంటలోనే నువ్వు చెప్తాను, ఒకసారి నాకు చూస్తే గడ్డలు కనిపించట్లేదు అన్నాడు పాస్టర్ గారు. అప్పుడు నేను ఏంది తండ్రి, ఎక్కడ డాక్టర్లు చూసినా నీకు తొమ్మిది గంటలు ఉన్నాయమ్మా, ఈ మంచి గడ్డలని అంటున్నారు. ఇక్కడ ప్రార్థన చేయించుకుంటే గడ్డలైతే కనిపించట్లేదమ్మా, మామూలుగానే ఉన్నావు అని పాస్టర్ గారు అంటున్నాడు అని నేను మనసులో అనుకొని మళ్ళా అసలు ఏంటి ఈ విషయం, రోజు ఏడుస్తున్నాను, నా పరిస్థితి ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని, అసలు ఈ విషయం ఏంటి అని చెప్పి మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోయాను. డాక్టర్ దగ్గరికి వెళ్తే అమ్మ అవి లివర్ దగ్గర అటువైపు ఇటువైపు చిన్న చిన్న మచ్చలు, ఒక పుట్టు మచ్చల వలె ఉన్నాయి, అవి పుట్టుకతోనే వచ్చినాయి, అవి నీకు పెరగవు తగ్గవు, నిన్ను ఇబ్బంది పెట్టించవు, నువ్వు అనుకున్న గడ్డలు అయితే నువ్వు ఎప్పుడో మరణించేది, కానీ అవి చిన్న చిన్న మచ్చలు అవి ఏం చేయవమ్మా నిన్ను అని చెప్పాడు. మన పాస్టర్ గారు చెప్పినట్టే నీకు అలా లేవమ్మా అని చెప్పినట్టుగానే దేవుడు నాకు అద్భుతం చేశాడు. అందుకు నేను తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని మూడు వేల రూపాయలు చర్చిలు ఇస్తాననుకొని ఈ రోజు కనమల తోటకు వచ్చి సాక్ష్యం చెప్పి ఇచ్చాను.
ప్రార్థన ద్వారా స్వస్థత పొందాలనుకుంటున్నారా? అయితే మా అడ్రస్ యేసుక్రీస్తు దివ్యశాంతి స్వస్థత ప్రార్థన తోట, బ్రదర్ are Satish Paul గారు, చిన్నగనుమల గ్రామం, సింగరాయకొండ మండలం, ప్రకాశం జిల్లా. మా phone number nine eight four nine eight six seven five one six.